Audio Jungle.
Welcome to T J nine news. G O number ఐదులో కొన్ని నిబంధనలు తక్షణమే తొలగించాలి. పుదుచ్చేరి గవర్నర్, ముఖ్యమంత్రులకు వినతి పత్రాలు అందజేసిన యానం దళిత ఐక్యవేదిక కమిటీ ప్రతినిధులు. కేంద్ర పాలిత ప్రాంతమైన పుదుచ్చేరి వ్యాప్తంగా ఉన్న సుమారు రెండు లక్షల దళిత కుటుంబాల ప్రజల సంక్షేమానికి విఘాతం కలిగించేలా జీవో నెంబర్ ఐదులోని పలు నిబంధనలు ఉన్నాయని తక్షణమే సవరించాలని కోరుతూ సోమవారం ఉదయం పుదుచ్చేరి గవర్నర్ కైలాసనాథన్, ముఖ్యమంత్రి రంగస్వామి తదితర నాయకులు, అధికారులకు యానాం దళిత ఐక్యవేదిక ఆధ్వర్యంలో వినతి పత్రాలను అందజేశారు. ఉదయం నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో కలై మామాని అవార్డు గ్రహీత పనుగుమట్ల విష్ణుమూర్తి, విశ్రాంత పుదుచ్చేరి అండర్ సెక్రటరీ గిడ్డి బలరాం, ప్రముఖ న్యాయవాది కమిడి విజయ్ కుమార్, తిరుకోటి నాగేశ్వరరావు, లంక బంగారం, జోల జ్వాళ్ళ జోజి, యాళ్ల వెంకట కుమార్, మెల్లం శ్రీనివాసరావు, ఏఎస్ శ్రీనివాసరావు, పువ్వల వెంకటరావు తదితరులతో పాటు పుదుచ్చేరికి చెందిన పలువురు దళిత నాయకులు ఆందోళన వద్ద సంఘీభావం తెలిపారు.
ఒకటే అన్నది విషయం.
ఏ అలా ఎవరు చూడలేదు కదా.
Yes sir. అది సార్, அந்த పాపులేషన్ వైజ్ డివైడ్ பண்ணது சார். இந்த five hundred twenty nine S C B fund sir. நம்ம யானத்தில் ஃபிஃப்டீன் பர்சன்ட் எஸ்சி இருக்குது. ஒரு ரூ not even spend single rupee for Yanam region sir. You are allotting fourteen department. వాళ్ళ ఏదో పాండిచేరిలో వెళ్ళాం, నలుగురు ఇక్కడ కూర్చున్నాం, మాట్లాడామని కాకుండా ఇది ఒక చారిత్రకమైన అంశం, ఒక గొప్ప అంశం. ఎంచేతంటే మన తాత ముత్తాతలు నిరక్షరాస్యులు, ఎవరు చదువుకోలేదు, పుదుచ్చేరి అంటే ఎక్కడో తెలీదు. అలాంటి పరిస్థితులు కుటుంబాల నుంచి వచ్చిన మనం బాబాసాహెబ్ అంబేద్కర్ని నమ్ముకుని స్థలాన్ని ఇదిరా బాబు నీ పట్టాన్ని ఇచ్చారు.
అంతే తప్ప ప్రభుత్వం కోట్ల రూపాయలు ఖర్చు చేసి భూమి కొని భూమి ఇదిరా నీకు భూమి అని ఇవ్వలేదు. కానీ మన కళ్ళెదురుగుండా యానంలో చూస్తున్నాం ఎన్నో కాలనీస్, ఇవాళ అనేకమైన కాలనీస్ వచ్చాయి. యూవీకే నగరు, లేకపోతే మెట్టకూరులో, మెట్టకూరు కూడా జనరల్ మన పేట పక్కన ఉన్న కాలనీస్, అవన్నీ ఓబీసీలకి బీసీలకి ప్రభుత్వం కొని ప్రభుత్వం కొని పట్టాలు ఇచ్చింది. మీరు ఏంటంటే మనం రోజు చూస్తూ ఇలాగ వెళ్తుంటే అదేంటో మనకు తెలియదు, రోజు చూస్తుంటాం అంతే. దాన్ని మీరు పది నిమిషాలు ఆగి ఇది ఏమిటి అని అంటే దీని చరిత్ర తెలుస్తుంది మీకు. మీరు రోజు అనుకుంటున్నారు, అవును నేను వెంటకూరులో ఇక్కడ పుట్టాను, నా మా బాబు ఇక్కడే పుట్టాడు, నా తాత ఇక్కడే పుట్టాడు, దీనికి పట్టా ఇచ్చారు. కానీ ఏదో ఊరి నుంచి వచ్చి ఈ ఊర్లో ఉంటే వాడికి నూట యాభై స్క్వేర్ మీటర్ల స్థలం ప్రభుత్వం కొని ప్రభుత్వం కొని వాడికి పట్టా ఇచ్చింది. నీకు ఇచ్చిన పట్టా ప్రభుత్వం కొని ఇవ్వలేదు. మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. మీ మనం ఉంటున్న ఇల్లులు ప్రభుత్వం కొని ఇవ్వలేదు, ఒక్క కొని ఇచ్చింది రమాబాయి నగర్లో స్థలం. అది కూడా అంబేద్కర్ నగర్ గురించని మొ ఇరవై సంవత్సరాల పోరాటం. అంబేద్కర్ నగర్ ఎదురుగుండా ఉన్న కంచెర్ల వాళ్ళ స్థలం మొట్టమొదటి ల్యాండ్ ఎక్విషన్ పెట్టాను. మన వాళ్ళు అనైక్యతతో అనైక్యతతో అప్పుడుండే కామిశెట్టి గారికి అబ్బే మా అని అది ఎవరికో కా వాళ్ళకి అమ్మ చెప్పి పెట్టారు. ఇంకా ఆ చుట్టుపక్కల మన స్థలాలు ఏమి లేవు. ఎస్సీల స్థలం ఎస్సీలకు ఇవ్వకూడదు, ల్యాండ్ ఎక్విషన్ చేయకూడదు. మళ్ళా చివరికి వెళ్ళాం ఆ రెజెన్సీ వాళ్ళ దగ్గర, అది ఎవరిదో ల్యాండ్ ఎక్విషన్ పెట్టాం. అది తాపకంటి ఆ సూర్య వాళ్ళది, జైబాబు వాళ్ళది. అది అక్కడ కామిశెట్టిని పట్టుకుని ల్యాండ్ ఎక్విషన్ క్యాన్సిల్ చేశారు. ఇంకా అక్కడి నుంచి అలాగ వెళ్ళాం. వెళ్తే ఆ తిరుపారెడ్డిది అది. ఇప్పుడు మనం ఉంటున్న రమాబాయి నగర్ స్థలం అది తిరుపారెడ్డిది. అక్కడ మిల్లు కడదామని కొన్నాడు. కానీ ఎవడో చెప్పాడు శ్మశానం ఎదురుకుండా మిల్లు అంటే మట్టి అయిపోతారు అని. ఆడు అమ్మేయాలని ప్రయత్నించాడు. నా దగ్గరకు వచ్చాడు, సార్ అది అమ్మేసుకుని నేను అనపర్తి వెళ్ళిపోతాను, మీ వాళ్ళు ఇళ్ళ స్థలం గురించి అడుగుతున్నారని కదా, ఇది నేను అమ్మేస్తాను. వీటి మీద పెద్ద నమ్మకం, మనం నమ్మం కదా.